ఈ మామిడికాయని కడిగి ముక్కలు చేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకుని చక్కగా ఉడికించుకోవాలి. దీంట్లో ఇలా నీళ్ళు పోసుకోవాలి. కనీసం మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. జాగ్రత్తగా పిండి జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి. దీనిలో ఇంత బెల్లం వేసుకోవాలి. దాంట్లో నీళ్ళు పోయాలి. అది నానుతూ ఉంటుంది. ఈ లోపల దీంట్లోంచి మనం ఆ రసం అంతా తీయాలి. ఇప్పుడు ఈ సెపరేట్ చేసుకున్న మామిడికాయ పల్పు వేసుకుందాం. ఒక చిన్న చెంచాడు మిరియాల పొడి, ఒక సగం చిన్న చెంచాడు జీలకర్ర పొడి వేసి బాగా కలపాలి. కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ పల్పుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని పల్ప్ పల్ప్ కింద తీసుకోవచ్చు, లేదా ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక గ్లాసు పల్పు వేసి juice కింద తీసుకుని తాగొచ్చు. ఎండాకాలంలో చాలా మంచిది ఇది. Thank you for watching.